సభకు నమస్కారం. శ్రీయుతులు రేజేటి రామకృష్ణ శర్మ గారు చిరంజీవి అని అంటాను. ఆకుల ములగంలో ఒక తొంభై నాలుగు తొంభై ఐదు ప్రాంతాల్లో వాళ్ళ ఊర్లో ఆ కార్యక్రమం చేయించడానికి నేను వెళ్ళాను. అక్కడ విజయనగరం రాజుల తాలూకా ఒక పెద్ద దేవాలయం ఉంది. ఆ దేవాలయ కార్యక్రమం చేయించడానికి వెళ్ళినప్పుడు వీరు పరిచయం అయింది. అంటే ఆకు ఎంత, తమలపాకు ఎంత మృదువుగా ఉంటుందో ఆయన హృదయం కూడా అంతే మృదువుగా ఉంటుంది. అది ఆయన గురించి చెప్పాల్సినటువంటి ఒక విషయం. ఆయన పాట పాడితే ఎలా ఉంటుందంటే తాంబూలం వేసుకుంటే నోరు ఎలా పండుతుందో అలా పండుతుంది, అంత అద్భుతంగా ఉంటుంది. అయితే మొదట్లో పరిచయం అయినప్పుడు నేను వారిని ఇలాగ నాకు తెలియదు, కానీ ఆయన సాధన సుందరకాండ చాలా గొప్పదే, కానీ సంస్కృతంలో పారాయణ చేయడమే మనకు తెలుసు. ఎంఎస్ రామారావు గారు సుందరకాండ పారాయణ చేయడం మొదలెట్టిన తర్వాత సుందరకాండ అంటే అందరికీ అర్థమైపోయినటువంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడున్నారో కానీ ఆయనకి మనం శతాధిక వందనాలు చేయొచ్చు, అభినందనలు తెలియచ్చు. ఇప్పుడు ఆయన మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉన్నారు. అందుకు కూడా మనం వారిని ఒక స్మృతి పదంలో దృష్టి పెట్టుకోవచ్చు. మనలో వాడు, మనలో మెలిగినటువంటి వ్యక్తి అయితే ఈయన సుందరకాండ పారాయణ చేస్తారని ఇలా చేస్తారని నాకు తెలుసు. డెబ్బై రెండు గంటల కాలం రామాయణ పారాయణ నేను ఇంటి దగ్గర పెట్టినప్పుడు నాకు మీరేదో కార్యక్రమం చేస్తారు అని వినికిడితో ఉన్నాను, నాకు ఏదైనా చేయగలరా కార్యక్రమం అని అడిగాను. వెంటనే అలా బయలుదేరి వచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. సుమారుగా మూడు గంటల కాలం నేను ముగ్ధుణ్ణి అయిపోయాను, అంత ఆనందాన్ని అనుభూతి పొందాను ఆయనతో ఉండేటువంటి అనుబంధం. మళ్ళీ పాతికేళ్ల తర్వాత ఆయనతో నేను కలుసుకోగలిగాను. ఇది ఆయన గురించి చెప్పాలనుకుంటే నాకు తెలిసినటువంటి, అంటే మన కళ్ళ ముందే మనకంటే ఉన్నతులు అవుతుంటారు, వాళ్ళని అభినందించాలి కనుక నేను ఈ రెండు వాక్యాలు చెప్పాను తప్ప ఇంకొక ఉద్దేశం కాదు. మన వాళ్ళలో అనేక మంది ఉన్నారు, వాళ్ళని మనం ఇలాగ ఎప్పుడూ అభినందిస్తూ ఆశీర్వదిస్తూ అభివృద్ధిలోకి రావాలని కోరుకోవాలని కోరుకుంటూ వారికి వారి దంపతుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తూ, వీరికి మరి స్త్రీమూర్తి అక్కడ ఉంది కనుక ఆ మాతృమూర్తిని అభినందించడానికి మా పద్మనాభ అదే మా పద్మనాభ శాస్త్రి గారు అన్నగారుగా అలా చెప్పకూడదు. మేము నేను పాలకొండలో ఇప్పుడు తొంభై మూడులో పనిచేసినప్పుడు వీళ్ళ నాన్నగారు ప్రెసిడెంట్, నేను కార్యదర్శిగా ఉండేవాడు బ్రాహ్మణ సంఘానికి. అవన్నీ గత చరిత్రలు అయిపోయి వారి పెద్ద కుమారుడు ఇప్పటికీ వేమకోట వాళ్ళు పాలకొండలో అంటే ఏదైనా కార్యక్రమం మీరు పెడతారా నేనున్నాను అంటుంటారు. అలాంటి మా ప్రసాద్ గారిని, వారి శ్రీమతి గారిని వారిని వేదికపైకి రమ్మంటున్నాను. ఎందుకంటే స్త్రీమూర్తికి అభినందించడానికి స్త్రీమూర్తి ఉండాలి కనుక వాళ్ళిద్దరూ వస్తారు. అలాగే ఇక్కడ ఉండేటువంటి పెద్ద వేదిక మీద ఉండేటువంటి పెద్దలందరూ కూడా వారికి శుభాశీస్సులు అందిస్తూ ఆ కంకణాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఆయన్ని అభినందించాలి అంటే మరి ఆ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఒకడు ఉండాలి కనుక అవతల ఉభయచరం ఈయన కూడాను, ఎందుకంటే అవతల ఆధ్యాత్మికంలో వైదికంలో ఉంటూ యువతల ఈ ఈ రంగాన్ని కూడా వీరంగంలో వీరావేశంతో ఆయన నిజంగా ఆ తోక దేవుడు గెంతాడో లేదో కానీ ఈయన మాత్రం నాలుగు రోజులు పోతే హరికథ కూడా చెప్తారండి. అలా చెప్పేటువంటి స్థాయికి చేరిపోయారు. అంటే నేను అతిశయోక్తిగా ఏం చెప్పట్లేదు. అయితే ఆయన అభినందించడానికి మా కోటి సోదరుడు అలాగే మా కిరణ్ శర్మ గారు, నాకు గతం తెలియదు, ఆయన తెలుసు. సూర్యనారాయణ గారు వాళ్ళ నాన్నగారు హరికథలు, మా నాన్నగారు హరికథలు అండి. అయితే మనం మనం బంధువులమే, రైట్. అలాగే కిరణ్ బాబు రండి కిరణ్ ముందు శాలువ వేస్తారు. ఓం యువం వస్త్రాణి వసావసాధేయువో రుచిద్రామందవో హసర్గా అవాచరతి మమతాని విశ్వారతేన మిత్ర వరుణాశుచేభే. అలాగే బావగారు అక్కగారు అలా వాళ్ళు వచ్చి ఈ పూలదండలు పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అలాగే వారికి తిలకధారణ చేయించండి అమ్మా. సర్వదా మంగళప్రదం ధారణేనైవ శుభదం శాంతిరస్తు సదా మమ. అంతే. ఒకసారి భవతి.
ఆవహంతి విదన్వాన కుర్వాణాతేరమాత్మనః వాసాగుంసి మమ గావచ్చ హిరణ్యరూపస్థ హిరణ్యసందృగపాండవాస్యేతి హిరణ్యవర్ణః హిరణ్యయాత్ పర్యోనే నిషద్య హిరణ్యదాత దద్యన్నమస్మై. హిరణ్యదాతలు ఎవరైతే ఆ గ్రామస్తులు ఉన్నారో వాళ్ళు అభివృద్ధి చెందాలి. వాళ్ళు అభివృద్ధి చెందితే ఆ చేయి కూడా ఇంకో కంకణం వచ్చేస్తుంది. ఈ ఈ చేయి అంటే మీ చేయికేనండి, ఆవిడ వైపు చూడకండి, మీ చేయికే ఇంకో కంకణం రావాలని నేను కోరుకుంటున్నాను. అయ్యా అమ్మా తెలుగు మీరు ఫలం మనోరథ ఫలం. వస్తువు ఎవరు ఇవ్వాలి అనేటువంటిది ఒక విషయం అయితే, ఎవరి చేత వేయించాలనేటువంటిది ఒక గొప్పతనం. అది బ్రాహ్మణులు వేసినట్లయితే ఆయన కీర్తి ఇనుమడిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో ఇంతమంది ఒకే వేదిక మీద దొరకడం చాలా కష్టం, అలా లభించింది. ఈ ఫలమే మీ మనోరథ ఫలం. ఇది ఆంజనేయ స్వామి ఫలంగా మీరు భావించి శతమానం భవతి. వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి సందేర్ఘమాయుర్మరుతేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి సందేర్ఘమాయుః. పుణ్యాః కా పుణ్యాః కాలావాచ్యంతాం. పుణ్య సమయాల్లో ఇలాంటివన్నీ చెప్పుకోవాలి అని అంటాడు. ఆ అరవై షష్ఠి పూర్తి చేసుకున్న వాళ్ళందరికీ ఇంతమంది ఆశీర్వదించారో లేదో కానీ ఒక్క ఆంజనేయ స్వామిని పట్టుకుని ఈయనకి మాత్రం వీళ్ళందరూ ఒకేసారి ఆశీర్వదించారు. అది నిజంగా కరతాళధ్వనులు కొట్టాల్సినటువంటి సమయం. నేను చెప్తే ఏం బాగుంటుందండి, నా మాట కాదు. రైట్, చాలా సంతోషం.